హాయ్ అండి, welcome back. So మా ఇంట్లో పొద్దున్నే ఫ్రెష్ అయ్యి అందరం కార్ ఎక్కి ఒక చోటికి బయలుదేరాము. హాలిడేస్కి ఇంటికి వచ్చాము, కానీ ఈసారి చాలా రీజన్స్ తోటి వచ్చాము. ఇంకా హాలిడేస్కి వస్తున్నామంటే వన్ మంత్ ఉంటున్నామంటే ముఖ్యమైన పనులన్నీ చూసుకొని వెళ్తాము. మళ్ళీ వెళ్ళిన తర్వాత వెంటనే రావాలంటే రాలేం కాబట్టి. అదే ఇంటికి దగ్గరలో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, పనులు ఉన్నప్పుడు చూసుకొని రావచ్చు. కానీ మాకు అలా పద్దాకా రావడం కుదరదు. ఇంకా ఇంట్లో అందరికీ ముందే చెప్తాము, పలానా టైంలో వస్తాము, అప్పుడు ఏమన్నా ఉంటే పనులు పెట్టుకోండి అని చెప్పి. ఇంకా వాళ్ళు కూడా దానికి తగ్గట్టుగానే మేము వచ్చే టైంలో ఏమన్నా ఇంపార్టెంట్ పనులు ఉంటే ప్లాన్ చేసుకుంటారు. వేరే ఏ జాబ్ లో లేని మంచి బెనిఫిట్ అనమాట. అంటే ఒకేసారి వన్ మంత్ లీవ్ ఏ జాబ్ లో కూడా ఇవ్వరు. సో వీళ్ళకి ఏంటంటే ఇయర్ మొత్తంలో ఎప్పుడైనా సరే మనకు నచ్చినప్పుడు వన్ మంత్ వన్ మంత్ చొప్పున లీవ్స్ తీసుకోవచ్చు అనమాట. సో మాకు ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు అన్ని చూసుకొని ముందు ప్లాన్ చేసుకొని లీవ్ పెట్టుకొని ఇంటికి వస్తాము. ఇక వచ్చిన కొంచెం టైంలోనే చకచకా చేసేసుకోవాలి. సో ఈ రోజు అయితే మా ఊర్లో చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది కృష్ణా డిస్టిక్ లో ఉన్న వాళ్ళకి. ఇది వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. మోపిదేవిలో ఉంటుంది, కృష్ణా డిస్టిక్ లో. సో ఇక్కడ చాలా మంది చాలా రకాల మొక్కులు మొక్కుకుంటా ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే చాలా పవర్ఫుల్. ఈసారి హాలిడేస్ లో ముఖ్యమైన పనులు ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ఫస్ట్ ఓటు వేయడం. అది అయిపోయిన తర్వాత వెంటనే మేము తిరుపతి వెళ్ళాము. సో అది కూడా ఓన్లీ దర్శనం మాత్రమే కాదు, మా మేనకోడలికి జుట్టు తీయించాలని వెళ్ళాము. సో అక్కడి నుంచి మళ్ళీ వెంటనే జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వెంటనే ఇక్కడ ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా చిన్న పని ఉంది, అది తనకి చెవులు కుట్టించాలన్నమాట. సో థర్డ్ ఇయర్ వచ్చేసింది పాపకి. మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తామో తెలీదు, గ్యారంటీ ఉండదన్నమాట. ఇంకా అందుకనే వచ్చినప్పుడే కొన్ని ఇంపార్టెంట్ పనులన్నీ చేసేసుకుంటాము. ఈ గుడిలో స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ దర్శనం మాత్రమే కాదు, ఇక్కడ ఉయ్యాల్లో వేయడం, అక్షరాభ్యాసం, అన్నప్రాసన. ఇప్పుడు మేము వచ్చాం కదా చెవులు కుట్టించడానికి, సో ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఈ టెంపుల్లో ఎక్కువ మంది అందుకే వస్తారు. పిల్లగంగంతా ఓ చోట కూర్చుంటే ప్రమాదం ఎక్కడుందో అక్కడ మాత్రం ఆదిత్య గారు తిరుగుతూ ఉంటాడు. అక్కడ కరెంట్కి సంబంధించిన పనులు ఏవో చేసుకుంటున్నారు వైరింగ్ పెట్టి. సో మా వాడు దాని చుట్టూ తిరుగుతాడనమాట. చూసే వాళ్ళందరికీ టెన్షన్ పడేలా చేస్తాడు. సో మా చిట్టి తల్లి చూడండి ఎంత హ్యాపీగా ఎంత ప్రశాంతంగా ఉందో. అందుకే అమ్మాయిలు అబ్బాయిలతో పోల్చుకుంటే చాలా కామ్ అనమాట. చిన్నప్పటి నుంచే కొంచెం మెచ్యూర్డ్గా ఉంటారు. ఇక బుడ్డదానికి నేను నాలుగు ఫోటోలు తీసుకుందామని చెప్పి మేము ఇద్దరం పక్కకు వస్తే మా చిన్నోడు ఎందుకు వెళ్ళామని చెప్పి పోట్లాడడానికి వచ్చేస్తున్నాడు. అసలు ఎంత కోపమో వీడికి, ఒక్క సెకండ్ నేను పక్కకి వెళ్ళానంటే ఎలా తెలుస్తుందో తెలీదు, అసలు వెతుక్కుంటా వచ్చేస్తాడనమాట. నేను వాడిని వదిలేసి వెళ్ళానని చెప్పి అలిగాడు. అసలు మాట్లాడనంటే మాట్లాడనని చెప్పి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నాడు నా మీద. ఈ పక్కనేమో పాప మా ఆడపడుచు ఇంత ఎండలో చాలా కష్టపడుతుంది, పాలు పొంగిస్తుంది, కానీ బాగా పొంగాయి. ఈ టెంపుల్లో పాలు పొంగించడానికి, అక్షరాభ్యాసానికి, ఉయ్యాల్లో వేయడానికి, ఇలా చెవులు కుట్టించడానికి ఎన్ని ఉన్నాయో అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్ టికెట్స్ ఉంటాయి. సో మనమైతే ఇప్పుడు పాలు పొంగించడానికి టికెట్ తీసుకోవాలి, చెవులు కుట్టించడానికి కూడా టికెట్ తీసుకోవాలి. ఆదిత్య అగస్త్య పుట్టినప్పుడు కూడా ఇక్కడే వాళ్ళకి జుట్టు తీయించాము. సో అప్పుడైతే నాకు అసలు అంత క్లియర్ గా గుర్తులేదు, అప్పుడు టికెట్స్ లేవనుకుంటాను. సో ఇప్పుడైతే చాలా సిస్టమేటిక్ గా భక్తులు జనాలు పెరిగే కొద్దీ ఇంకా అలా రేట్స్ అన్ని పెంచేస్తున్నారనమాట. సో ఇప్పుడు మనం వండిన నైవేద్యాన్ని లోపలికి గుళ్ళోకి తీసుకెళ్ళాలి. దానికంటే ముందు ఫస్ట్ అయితే చెవులు కుట్టించాలి. ఇంకా పాపకి చెవులు కుట్టించడానికి వాళ్ళ మేనత్త చిన్నగా మార్క్ చేస్తుంది.
కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. కిందకి పైకి వచ్చినా కూడా దాని ప్లేస్ అయితే మారిపోతుంది. ఇంకా లైఫ్ లాంగ్ పిల్లలు మమ్మల్ని అనుకుంటారు సరిగ్గా కుట్టించలేదని. సో ఇప్పుడైతే మా ఆయన గారి వంతు. సో మేన్ మామ చెవులు కుట్టించాలి కాబట్టి తను ఒళ్ళో పెట్టుకొని కుట్టిస్తారు. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న ముచ్చట్లు ఉంటాయి. సో అవి మనం మిస్ కాకుండా చేసుకోవాలి. దూరంగా ఉంటాం కాబట్టి కొన్ని అకేషన్స్కి అయితే మేము మిస్ అయిపోతూ ఉంటాము. సో ఇలాంటి ముఖ్యమైనవి మాత్రం ఇంకా టైం పెట్టుకొని డెఫినెట్గా వస్తామన్నమాట. లీవ్స్ అయితే మనకి అడిగినన్ని ఇస్తారు, కానీ మనం అడిగిన టైంకి ఇవ్వాలి కదా. సో ఈసారి అయితే కరెక్ట్గా ఆ టైంకి కుదుర్చుకొని వచ్చాము.
ఏమి లేదు, ఏమి లేదు, ఏం లేదు.
అయిపోయింది. గడ్డి వచ్చింది.
అయిపోయింది, అయిపోయింది.
అయ్యి ఎంత బాగుందో
ఇది
పూజ.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
నువ్వు రాస్తున్నాగా.
అబ్బా అందరినీ కాసేపు అయితే గడగడలు అడిచేసింది. పాపం పిల్లలకి ఎంత నొప్పిగా ఉంటుందో. సరే కొత్తగా అయితే ఇప్పుడు గన్స్ లాంటివి వచ్చినాయి, దాంతో ఫస్ట్ హోల్స్ పెట్టేసి చాలా ఈజీగా పెట్టేస్తున్నారు. ఈ టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్. మా కృష్ణా డిస్టిక్ లోనే చాలా ఊర్ల నుంచి, అంతకుముందు ఆంధ్ర తెలంగాణ విడిపోక ముందు కూడా అక్కడ నుంచి కూడా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. ఇప్పటికీ వస్తారంట. కొంతమందికి సర్పదోషాలు, కొంతమందికి పెళ్లి కాక కుజదోషాలు ఇలాంటివి ఉంటాయి కదా. సో వాటన్నిటికీ కూడా ఈ గుడిలో పరిహారాలు చేస్తా ఉంటారు. బయట మనకి చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, ఆవు పాలు, పూజా సామాగ్రి అన్ని దొరుకుతాయి. సో దాంతో పాటు గుడిలో దర్శనానికి కూడా టికెట్స్ ఉన్నాయన్నమాట. నార్మల్ గా ఫ్రీ దర్శనం ఉంటుంది. టికెట్ దర్శనంలో రెండు రకాల టికెట్స్ ఉంటాయి, fifty rupees and hundred rupees. So మనకి ఫ్రీ దర్శనం అయితే one hour one and half hour పడుతుంది. మేము వెళ్ళింది సండే కాబట్టి ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీరు గూగుల్లో ఇదంతా టైప్ చేయకుండా సింపుల్ గా మోపిదేవి టెంపుల్ అని కొట్టగానే ఈ టెంపుల్ అడ్రస్ మొత్తం లొకేషన్ అంతా క్లియర్ గా చూపిస్తుంది. సో లోపల పుట్ట కూడా ఉంటుంది, అక్కడ పాలు పోస్తారు. ఇంకా యాక్చువల్ గా అయితే మొబైల్ లోపలికి అలౌడ్ లేదు, నేను మర్చిపోయి తీసుకొచ్చేసాను. చెక్కింగ్ అంత ఎక్కువగా ఉండదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఊరుకోరు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద వృక్షం ఉంటుందన్నమాట, నాగవల్లి వృక్షం అంటారు దీన్ని. చాలా మంది జాబ్ రావాలి అని, పెళ్లి కావాలని, కొంతమంది పిల్లలు కావాలని ఇలా రకరకాల ముడుపులు కట్టి ఈ చెట్టు చుట్టూ తిరుగుతారు.
చూడండి ముడుపులు ఎన్ని ఉన్నాయో, కొంచెం కూడా ఖాళీ లేదు. పక్కనే మనకి అన్న సమారాధన ఉంటుంది, ఎప్పుడు ఎవ్రీ డే ఉంటుంది అనమాట. సో భోజనానికి కూడా కొరత లేదు. వచ్చామంటే దర్శనం చేసుకొని చక్కగా భోంచేసి వెళ్ళొచ్చు. పుట్ట మీద కుంకుమ వేస్తుంటే మా చిన్నోడు అడ్డెళ్ళాడు, వాడు గుండె మీద పడింది. ఎంత తుడుస్తున్నా అది పోనే పోవట్లేదు. ఇంకొచ్చి లైన్ అయితే చాలా పెద్దగా ఉండింది అనమాట. ఇంకా వెయిట్ చేసి మేమైతే భోజనం చేసి ఇంటికి బయలుదేరాము. ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది, మనం అన్న సమారాధనకి ఏమైనా స్పాన్సర్ చేయాలనుకుంటే మన పేరు మీద చక్కగా డబ్బులు మనకి తోచినంత ఇవ్వచ్చు అనమాట. సో మేము కూడా ఇచ్చాము. ఏదైనా అనుకుని స్ట్రాంగ్ గా మొక్కుకోండి, ఏమో నిజంగా జరగచ్చేమో. ఇంతమంది జనాలు వస్తున్నారంటే ఊరికే నమ్మకం లేకుండా రారు కదా. మనకి టైం ఉంటే అక్కడే కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాలు కూడా చదువుకొని ఇలా దీపం పెట్టుకోవచ్చు. మేము సెలవులకి ఇంటికి వచ్చినప్పుడల్లా డెఫినెట్ గా కుదిరితే ఈ టెంపుల్ కి వస్తాము, పుట్టలో పాలు కూడా పోస్తాము. నేను పర్సనల్ గా బాగా నమ్ముతాను అనమాట. దర్శనం అయిపోయింది, భోజనం కూడా అయిపోయింది, ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్ గా టెంపుల్ ని విజిట్ చేయండి. See you in the next vlog. Bye.